హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కేదార్ భరద్వాజ్ని వీల్ చైర్లో కూర్చోబెట్టుకొని దాత్రి వాళ్ళ అమ్మ కావ్య సమాధి దగ్గరికి తీసుకొని వస్తాడు. కేదార్ ఇంతకీ జగదాత్రి ఎక్కడా అని భరద్వాజ ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడే జగదాత్రి పోలీస్ యూనిఫామ్లో ఉన్న అక్కడికి వచ్చి సెల్యూట్ కొడుతూ ఉంటుంది. అమ్మ జగదాత్రి అని భరద్వాజ చాలా ప్రేమగా పిలుస్తూ ఉంటాడు. ఇక దాత్రి వాళ్ళ అమ్మ కారి సమాధి దగ్గర అందరూ నిల్చొని ఉంటారు. ఆయనేమో రివాల్వింగ్ చైర్లో కూర్చొని ఉంటాడు. చూడమ్మా, మీ అమ్మ చావుకి కారణమైన ఆ మీనని అస్సలు వదిలిపెట్టవద్దమ్మా. వాడికి తగిన బుద్ధి చెప్పాలి, వాడికి శిక్ష పడేలా చెయ్యాలి. మీ అమ్మ చాను వెనకాల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడేలా చెయ్యాలి అమ్మ, చెయ్యాలి అని భరద్వాజ చెబుతూ ఉంటే, నాన్న నేను నీకు ఒట్టేసి చెబుతున్నాను, వాళ్ళ అమ్మ సమాధి మీద ఒట్టేసి చెప్ అమ్మ చావు మీద మరి ఒట్టేసి చెప్తున్నాను నాన్న, చుక్కలు చూపిస్తాను అని ఆయనకి శిక్ష పడేలా చేస్తాను. ఆ మీనన్ని అస్సలు వదిలిపెట్టను నాన్న, వదిలిపెట్టను. అసలు నేను పోలీసు అయ్యిందే ఆ మీనన్కి శిక్ష పడేలా చెయ్యటానికి, అమ్మ మీద పడిన నిందని పోగొట్టడానికి నేను ఎలా వదిలేస్తున్నాను నాన్న అని ఒట్టేసి మరీ మాట ఇస్తూ ఉంటాడు. దాంతో భరద్వాజ చాలా సంతోషపడుతూ ఉంటాడు. భరద్వాజ అలా కేదార్ మాట్లాడుతూ ఉంటే కేదార్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు.